Hello everyone, welcome back to my channel Veera AJ vlogs. ఈరోజైతే ఈ వీడియోలో Raindrop Glass Bangles అనేవి ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉన్నాయి కదా, అవి ఈజీగా ఇంట్లోనే ఎలా రెడీ చేసుకోవచ్చు అనేది చూపిస్తాను, చూసేయండి. బయట కొనే వస్తువులు అనేవి ఇనిషియల్గా ఉంటాయి కాబట్టి, అంటే రెడీమేడ్గా ఉంటాయి కాబట్టి అవి వీటిలో మనం వాడుకొని వదిలేసుకోవాలి అని అనిపిస్తుంది. అదే ఇంట్లో చేసుకునే వాటిలో మనము కొంచెం కష్టము ఉంటుంది, కొంచెం ఇష్టము ఉంటుంది కాబట్టి ఎన్ని రోజులైనా జాగ్రత్తగా వాడుకుంటాం కదా. అందుకోసమని దీనిని బయట కాకుండా ఇంట్లో ఉన్న వస్తువులతోనే రెడీ చేసుకుందాం అనుకుంటున్నాను. ఇలా కొన్ని కుందన్స్ అనేవి ఉన్నాయి. ఇవి మనము రైస్ బీడ్స్ లాగానే ఉంటాయి, కాకపోతే ఇవి కుందన్స్ అన్నమాట. లీఫ్ కుందన్స్ కూడా అంటారేమో నాకు తెలిసి. ఇలా P7000 glue అనేది తీసుకుంటున్నాను. ప్లెయిన్ బ్యాంగిల్స్ తీసుకుంటున్నాను. అంటే మీరు కుందన్స్ ఏ కలర్ ఉంటాయో మీకు ఏ కలర్ కావాలో, ఒకవేళ డ్రెస్ అయితే కానీ శారీ అయితే కానీ ఏదైనా మీరు వేసుకోవాలి ట్రెడిషనల్గా అనుకున్నప్పుడు దాని మీద కావాలనుకున్నప్పుడు సేమ్ బ్యాంగిల్స్ సేమ్ కుందన్స్ మాత్రం ఉండాలి. ఇంకా నేను ఇక్కడ బాల్ చైన్ అనేది కూడా తీసుకున్నాను. బాల్ చైన్ని బాగా కట్ చేసుకున్నాను అనమాట. ఒక 20 పీసెస్ వరకు కట్ చేసుకున్నాను. ఇంకా ఎక్కువే పడతాయి ఎక్కువ బ్యాంగిల్స్ అయ్యే కొద్దికి. ఫస్ట్ అయితే బ్యాంగిల్ తీసుకొని గ్లూని అంటించుకున్న తర్వాత ఇలా కుందన్ ఉంటుంది కదా, ఆ కుందన్ని కరెక్ట్గా అంటే మధ్యలోకి వచ్చేలాగా మనం స్టిక్ చేసుకోవాలి. ఈ గ్లూ అనేది ఫ్యాన్ ఉంటే తొందరగా ఆరిపోతుంది కాబట్టి మీరు ఎయిర్ లేకుండా అంటే గాలి లేని చోట చూసి ఫ్యాన్ కూడా వేసుకోకుండా ఈ బ్యాంగిల్స్ని అయితే రెడీ చేసుకున్నారనుకోండి, కాస్త గమ్ అనేది ఆరిపోదు, లేదంటే మాటికి పెట్టుకోవాల్సి వస్తూ ఉంటుంది. అందుకే చూసారు కదా, నేను ఒక 5 లేదా 6 కుందన్స్ వచ్చే వరకే పెట్టుకున్నాను నేను, ఎందుకంటే తొందరగా ఆరిపోతుంది కాబట్టి. ఆరిపోవడం అంటే మొత్తం ఆరిపోవడం కాదు, జస్ట్ పైన లేయర్ అనేది ఆరిపోతుంది, అప్పుడు స్టిక్ అవ్వవు అనమాట, మనకి పైకి లేస్ వస్తూ ఉంటాయి, అందుకోసమని చెప్తున్నాను. ఇలా ఫస్ట్ కుందన్స్ అంటించుకున్న తర్వాత గమ్ ఎంతవరకు ఉందో అంతవరకు ఫస్ట్ కుందన్స్ అనేవి అంటించుకోండి. నేనైతే టూత్ పిక్తో అంటించుకుంటున్నాను. ఇప్పుడు పెన్సిల్స్ అనేవి కూడా వస్తున్నాయి, ఆ పెన్సిల్తో ఒకవేళ మీ దగ్గర ఉంటే పెన్సిల్తో కూడా. ఆ తర్వాత ఇప్పుడు నేను ఏవైతే బాల్ చైన్ ఉంది కదా దాన్ని కట్ చేసుకున్నాను కదా, బాల్స్ అయ్యాయి కదా, వాటిని ఒక్కొక్కటి ఒకటి లెఫ్ట్ సైడ్ ఒకటి రైట్ సైడ్ కుందనికి మధ్యలో అంటించుకుంటున్నాను అనమాట. కుందనికి కుందనికి మధ్యలో గ్యాప్ ఉంటుంది కదా, చిన్న గ్యాప్, ఆ గ్యాప్లోనే వీటిని అంటించుకుంటున్నాను. మనకి తెలిసిపోతుంది ఆ స్టిక్ చేసుకోవడం వల్ల కూడా మనకి గ్యాప్ అనేది ఎంత ఉంటుంది అనేది. గ్యాప్ ఇవ్వాల్సిన అవసరం లేదు, కుందనికి కుందనికి గ్యాప్ ఏం అక్కర్లేదు, అవి ఉన్న చిన్న గ్యాప్లోనే వీటిని అంటించుకుంటే సరిపోతుంది. ఇంకా ప్రతిదీ కూడా ఇలానే ప్రాసెస్ అనేది చేసుకుంటూ వెళ్ళాలి. ఇలా స్టిక్ చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటే మనకైతే ఎన్ని కుందన్స్ అనేవి పడేవి మనకు తెలుస్తుంది అనమాట. నాకైతే ఒక బ్యాంగిల్కి దగ్గర దగ్గర 36 to 35 పడినాయి. బ్యాంగిల్ సైజుని బట్టి మనకి కుందన్స్ కూడా పెరగచ్చు. మీరు సైజుని మాత్రం అటు ఇటు జరిపారనుకోండి, మళ్ళీ కుందనికి కుందనికి కొంచెం గ్యాప్ వచ్చినా మనకి ఎక్కువ గ్యాప్ అవుతుంది అనమాట లాస్ట్ కుందనికి. అందుకని కాస్త జాగ్రత్తగా స్టిక్ చేసుకోండి. స్టిక్ చేసుకునేటప్పుడే చూస్తున్నారు కదా ఫైనల్ లుక్ అనేది ఇంత బాగుంటుందన్నమాట. మనం ఇంట్లో రెడీ చేసుకున్నాం కాబట్టి అస్సలు మనకి పడేయాలనిపించదు, ఇంకా చేసుకోవాలనిపిస్తూ ఉంటుంది వెరైటీగా, అంటే వేరు వేరు కలర్స్లో.
అయినా ఎందుకు పడేస్తాం, మన చేతులతో మనం చేసుకున్నాం కదా చాలా ఇష్టంగా. అందులోనూ ఇలా చూస్తుంటే, అంటే చేసిన తర్వాత చూస్తే మాత్రం అస్సలు వదులుకోలేము. ఇలాంటి బ్యాంగిల్సే కాదు, మనం ఏ క్రాఫ్ట్ చేసుకున్నా, DIY చేసుకున్నా ఇలా ప్లెయిన్ గాజులతో కానీ మన దగ్గర ఉన్న ఏ గాజులతో అయినా ఇలా పేర్ చేసుకున్నాం అనుకోండి, ఇంకా లుక్ అనేది ఇంకా ట్రెడిషనల్ వేకి వెళ్తుంది. ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకో. చివరి వరకు చూసినందుకు thank you. ఒక లైక్ చేయొచ్చు కదా ఇంతవరకు చూసినందుకు. ఒకవేళ నచ్చినట్టయితే.